నేను గట్టిగా అరిచాను, కానీ అక్కడ ఎవరూ లేరు. అయినప్పటికీ అతను నన్ను పట్టుకున్నట్లు నాకు అనిపించింది. ఇది ఒక నిజమైన కథ కాబట్టి మీరు ఈ కథను మిస్ కాకుండా ఉండటానికి పూర్తి వీడియో చూడండి. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో డోరిస్ బిదర్ అనే మహిళ తన నలుగురు పిల్లలతో కాలిఫోర్నియాలోని కల్వర్ సిటీలోని ఒక డిలాపిడేటెడ్ హౌస్కి మారింది. వారు మారిన క్షణం నుండి ఏదో డిఫరెంట్గా అనిపించింది. లైటులు మినుకు మినుకుమంటున్నాయి. ఖాళీ గదుల నుండి గుసగుసలు వచ్చాయి. ఆమె పిల్లలు తమ పడకల చివరన చీకటి బొమ్మలు నిలబడి ఉండటం చూశారు. కానీ ఈ పరిస్థితులు మరింత దారుణంగా మారాయి. డోరిస్ తనపై ఒక అదృశ్య శక్తి శారీరకంగా దాడి చేస్తోందని పేర్కొంది. ఆమె వీపుపై చేతి గుర్తులు కనిపించాయి, ఆమె కాళ్లపై గాయాలు. మరియు ఒక రాత్రి ఆమె ఇలా చెప్పింది, ఒకరు కాదు, ముగ్గురు వ్యక్తులు ఆమెను పట్టుకుని హింసాత్మకంగా దాడి చేశారు. చాలామంది ఆమెను నమ్మలేదు. ఆమె పారానార్మల్ ఇన్వెస్టిగేటర్ డాక్టర్ బారీ టాఫ్ను సంప్రదించే వరకు. అతని బృందం వచ్చినప్పుడు విషయాలు భయానకంగా మారాయి. కెమెరాలు తేలియాడే కాంతి బంతులను బంధించాయి. సడన్గా టెంపరేచర్ పడిపోతుంది. ఆపై ఒక సెషన్లో డోరిస్ మంచం పైన ఒక మెరుస్తున్న పొగమంచు ఏర్పడింది. కండరాల మనిషిలా కనిపించే ఒక ఆకారం గాలిలో తేలుతోంది. చాలామంది దానిని ఫోటో తీయడానికి ప్రయత్నించారు. మరియు ఒక చిత్రంలో ఆమె పైన తేలియాడే కాంతి చాపాన్ని బంధించారు, ఎటువంటి ఎక్స్ప్లెనేషన్ లేకుండా. ఈ రుజువులన్నిటితో కూడా ఆ దాడులు ఆగలేదు. ఆమె ఇల్లు మార్చడానికి ప్రయత్నించింది, ప్రార్థనలు మరియు ఆచారాలను కూడా ప్రయత్నించింది. కానీ ఆ Entity ఆమెను అనుసరించింది సంవత్సరాలు. ఆమె పిల్లలు తరువాత ధృవీకరించారు, వారు ఎప్పటికీ మరచిపోలేని విషయాలను చూశారు అని. ఈ రోజు వరకు డోరిస్ బిథర్ కేసు అమెరికన్ చరిత్రలో ఒక అత్యంత భయంకరమైన డాక్యుమెంటరీ చేయబడిన దయ్యాలలో ఒకటిగా మిగిలిపోయింది. మరియు ఆ Entity ఏమిటో, వారికి అసలు ఏమీ జరిగిందో ఇప్పటికీ తెలుసుకోలేకపోయారు. తర్వాత ఆ చేష్టలు అవి ఎప్పటికీ ఆగలేదు. మీకు ఇలాంటి నిజ జీవిత డాక్యుమెంటరీలు నచ్చితే వీడియోను లైక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే ఇలాంటి మిస్టీరియస్ స్టోరీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.